హలో అండి అందరికీ, welcome back to our channel. It's Me Riya. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు రకరకాల ఫుడ్ క్రేవింగ్స్ అయితే ఉంటాయి. సో నాకు కూడా so many types of food cravings అయితే ఉండేవన్నమాట. నేను బయటకు వెళ్ళగానే నాకు స్మెల్ చూడగానే ఆ ఫుడ్ని తినాలని అనిపించేది. ఇది సాధారణంగా అందరిలో జరిగే విషయమే. కాకపోతే ఏంటంటే కొన్ని ఫుడ్ తినడం వల్ల మనకి మంచిది కాదు. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కాబట్టి మనం ఎప్పుడు ఏ డాక్టర్ని అయితే మనం కన్సల్ట్ అవుతామో ఆ డాక్టర్ని మనం మనకు వచ్చిన డౌట్ని క్లియర్ చేసుకోవచ్చు. కొంతమంది డాక్టర్స్ మనతో ఇలాంటి విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. మనం అడిగిన క్వశ్చన్కి రిప్లై ఇస్తూ ఉంటారు. సో నా క్వశ్చన్ని కూడా, నా డౌట్ని కూడా క్లియర్ చేసుకుందామని నేను డాక్టర్ని అయితే కనుక్కున్న తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. బయట ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల మనకి జరిగే నష్టాలు ఏంటి, అందులో వేసే మసాలాలు, సాసులు, టేస్ట్ కోసం వాడే టేస్టింగ్ సాల్ట్, రీయూజ్డ్ ఆయిల్ అంటే వాడిన నూనెని మళ్ళీ వాడడము, ఇలాంటి వల్ల మనకి చాలా నష్టాలు అయితే ఉన్నాయి. నెలలు నిండే కొద్దీ ఇలాంటి ఫుడ్కు చాలా దూరంగా ఉండాలి. అందులో వేసే టేస్టింగ్ సాల్ట్ అనేది అజినోమోటో, ఇది చాలా బేబీకి కానీ మదర్కి కానీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనం ఇలాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు మన బాడీలో వాటర్ పర్సెంట్ ఎనర్జీ తక్కువైపోయి డిహైడ్రేషన్ అనేది ఎక్కువైపోయి సివియర్గా హెడేక్ రావడము ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే చేతులు కాళ్ళు తిమ్మిర్లు రావడము, నడుములు కండరాలు అట్లా పట్టేసినట్టు కనిపించడము, చెస్ట్లో మంటగా బర్నింగ్ సెన్సేషన్, అలాగే ఏదో పెయిన్ వచ్చినట్టు అనిపించడము, గ్యాస్ ఫామ్ అయినట్టు అనిపించడము, ఇంకా పొట్టలో ఏదో ఇండైజెషన్గా ఫీల్ అయినట్టు అనిపించడము. ముఖ్యంగా ఏంటంటే మనం వాటర్ పర్సంటేజ్ ఎంత తీసుకున్నా కూడా ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు మన బాడీలో వాటర్ పర్సెంట్ అనేది సరిపోకుండా బాడీ డిహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. ఇవన్నిటికీ కూడా కారణాలు అనేది చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్ అనమాట, అధిక రక్తపోటు కూడా ఇది కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి ఫుడ్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు వీలైనంత ఇంట్లోనే మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడం మంచిదని చెప్పారు. సో డాక్టర్స్ బయట ఫుడ్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అది కూడా నెలలు నిండే కొద్దీ ఇంకా ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదని అయితే చెప్పారు. సో ఫాస్ట్ ఫుడ్ అస్సలు తినకూడదు. అందులో వేసేవి మసాలాలు అవన్నీ కూడా మనకి చాలా డేంజరస్. ముఖ్యంగా అందులో వేసే అజినోమోటో అయితే ఇవన్నిటికీ కారణం అవుతుందని చెప్పారు. మనం వాటర్ మంచిగా తాగి ఇందులో ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నా, ఒకవేళ తిన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కలవాలి. అలాగే మీకు ఈ వీడియో ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share. Thank you for watching.